Tollywood legendary hero megastar Chiranjeevi గారు ప్రస్తుతం వశిష్ఠ దర్శకత్వంలో విశ్వంభర సినిమాను చేస్తూ ఉన్నారు. కేవలం ఒకే సినిమా అనుభవం ఉన్న వశిష్ఠ దర్శకత్వంలో chiranjeevi గారు సినిమా చేయడం అందరినీ ఆశ్చర్యపరిచిన విషయం మనకందరికీ తెలిసిందే. మరోవైపు chiranjeevi గారి సినిమా వస్తుందంటే చాలామంది ఉత్సాహంగా ఉంటారు. ముఖ్యంగా chiranjeevi గారి cinema first day first show చూస్తే ఊరంతా చెప్పుకునేవాళ్ళు. అంతెందుకు మనం పుట్టాక కూడా ఆయన హావా నడిచిందనే చెప్పుకోవచ్చు. మరోవైపు మెగాస్టార్ chiranjeevi గారి సినిమా ఇప్పటికి కూడా థియేటర్లో రిలీజ్ అవుతుందంటే దాదాపు వంద నుంచి నూట యాభై రోజుల వరకు అవి ఆడుతున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇలా chiranjeevi గారి హావా కొనసాగుతోంది నేడు. ముఖ్యంగా యంగ్ హీరోలకి గట్టి పోటీ ఇస్తున్నారని చెప్పుకోవచ్చు. మరోవైపు లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం మెగాస్టార్ chiranjeevi గారితో భేటీ కానడానికి అలనాటి హీరోయిన్లందరూ మెగాస్టార్ chiranjeevi గారి ఇంటికి వస్తూ ఉన్నారట. chiranjeevi గారితో అలనాటి నటించిన హీరోయిన్లందరూ వచ్చి ఆయనతో వివరంగా మాట్లాడున్నారట. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతుండగా దీనిపై అధికార ప్రకటన రావాల్సి ఉంది. మరోవైపు మెగాస్టార్ chiranjeevi గారు విశ్వంభర సినిమా అయిపోయిన వెంటనే శ్రీకాంత్ ఓదెలతో సినిమాతో ఫుల్ బిజీ కానున్న విషయం మనకందరికీ తెలిసిందే. మరోవైపు chiranjeevi గారు నటిస్తున్న లేటెస్ట్ మూవీ విశ్వంభర ఒక సోషల్ ఫ్యాంటసీ సినిమా కథాంశంతో వశిష్ఠ ప్రేక్షకుల ముందుకు తీసుకురాబోతున్నారట. తనను చూస్తూ పెరిగిన వారికి తనను ఎంతో సినిమాలు చూపించాలో బాగా తెలుసు. అందుకే యంగ్ డైరెక్టర్స్తో సినిమాలు తీస్తున్నారు మెగాస్టార్ chiranjeevi గారు.